నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము పంచవింశః సర్గః ఇరవై ఐదవ సర్గ. రావణుడు శుకసారణులను గూఢచారులుగా వానరసేనలోనికి పంపుట, విభీషణుడు వాళ్లను గుర్తించి పట్టుకొనుట, రాముని అనుగ్రహము చేత విడువబడి వాళ్లు రాముని సందేశముతో లంకకు వెళ్లి రావణునికి ఉపదేశించుట. సబలే సాగరం తీర్ణే రామే దశరథాత్మజే అమాత్యౌ రావణః శ్రీమానబ్రవీచ్ఛుకసారణౌ. దశరథ కుమారుడైన రాముడు సైన్యముతో సముద్రము దాటిన పిమ్మట శ్రీమంతుడైన రావణుడు మంత్రులైన శుకసారణులతో ఇట్లు పలికెను. వివరణ: వెనుక చెప్పిన శుకుడు ఈ శుకుడు వేరని వ్యాఖ్యాతలు వ్రాసిరి. నిజానికి వెనుకటి సర్గలలో ఉన్న శుక వృత్తాంతము ప్రక్షిప్తమని తోచును. రావణుడు ప్రత్యక్షముగా అనగా రహస్యముగా కాక సుగ్రీవునికి ఆ విధముగా సందేశము పంపడము, ఆతడు తిరిగి వచ్చిన పిమ్మట రావణుడు తన పరాక్రమమును వర్ణించుకొనుచు రామునితో యుద్ధము ఎప్పుడు చేయుదునా అన్నట్లు మాటలాడడము, ధనస్సు అనే వీణ వాయిస్తూ యుద్ధరంగము అనే సంగీత రంగంలో దిగెదను అని చెప్పుచూ రూపక ప్రయోగము, ఇదంతా అసంగతముగానే ఉన్నది. ఆ శుకవృత్తాంతము ప్రాచ్యపాఠంలో లేదు. సమగ్రం సాగరం తీర్ణం దుస్తరం వానరం బలం అభూతపూర్వం రామేణ సాగరే సేతు బంధనం. వానర సైన్యమంతా దాటశక్యము కాని సాగరమును దాటినది. రాముడు సాగరము మీద పూర్వమెన్నడూ ఎవ్వరూ చేయని సేతు నిర్మాణము చేసినాడు. సాగరే సేతు బంధం తం నశ్రద్దధ్యాం కథంచన అవశ్యం చాపి సంఖ్యేయం తన్మయా వానరం బలం. రాముడు సముద్రము మీద సేతుబంధనము చేసినాడు అను విషయమును నేను ఏ విధముగానూ నమ్మలేకున్నాను. ఆ వానర సైన్యమెంత ఉన్నదో లెక్క పెట్టవలసి కూడా ఉన్నది. భవంతౌ వానరం సైన్యం ప్రవిశ్యానుపలక్షితౌ పరిమాణం చ వీర్యం చ ఏ చ ముఖ్యాః ప్లవంగమాః.
మంత్రిణో యే చ రామస్య సుగ్రీవస్య చ సంగతాః యే పూర్వమభివర్తంతే యే చ శూరాః ప్లవంగమాః స చ సేతుర్యథా బద్ధః సాగరే సలిలార్ణవే నివేశం చ యథా తేషాం వానరాణాం మహాత్మనాం రామస్య వ్యవసాయం చ వీర్యం ప్రహరణాని చ లక్ష్మణస్య చ వీరస్య తత్వతో జ్ఞాతుమర్హతః. మీరిద్దరూ ఎవరికీ తెలియకుండా వానర సైన్యములో ప్రవేశించి ఆ సైన్యము ఎంత ఉన్నదో, దాని బలము ఎట్టిదో, దానిలో ముఖ్యులైన వానరులు ఎవరో, సముద్రము మీద ఆ సేతువును ఎట్లు నిర్మించినారో, మహాత్ములైన ఆ వానరులను ఎట్లు నిలిపినారో, రామ సుగ్రీవులతో కలిసి పనిచేయుచున్న మంత్రులు ఎవరో, శూరులైన ఏ వానరులు సైన్యానికి ముందు ఉన్నారో, రామ లక్ష్మణుల ఉద్యమము ఎట్లు ఉన్నదో, వారి వద్ద ఏ ఆయుధములు ఉన్నవో యథార్థముగా తెలిసికొని రండు. కశ్చ సేనాపతిస్తేషాం వానరాణాం మహాత్మనాం తచ్చ జ్ఞాత్వా యథాతత్వం శీఘ్రమాగంతుమర్హతః. మహాత్ములైన ఆ వానరుల సేనాపతి ఎవడు? ఆ విషయము కూడా తెలిసికొని శీఘ్రముగా రండు. ఇతి ప్రతిసమాదిష్టౌ రాక్షసౌ శుకసారణౌ హరిరూపధరౌ వీరౌ ప్రవిష్టౌ వానరం బలం. రావణుడు ఈ విధముగా ఆజ్ఞాపించగా వీరులైన శుకసారణులను రాక్షసులు వానర రూపము ధరించి వానర సైన్యములో ప్రవేశించిరి. తతస్తద్వానరం సైన్యమచింత్యం లోమహర్షణం సంఖ్యాతుం నాధ్యగచ్ఛేతాం తదాతౌ శుకసారణౌ. అప్పుడు ఆ శుకసారణులు ఊహింపశక్యము కాని రోమాంచజనకమైన ఆ వానర సైన్యమును లెక్కింపజాలకపోయిరి. తత్స్థితం పర్వతాగ్రేషు నిర్ఝరేషు గుహాసు చ సముద్రస్య చ తీరేషు వనేషూపవనేషు చ తరమాణం చ తీర్ణం చ తర్తుకామం చ సర్వశః నివిష్టం నివిశశ్చైవ భీమనాదం మహాబలం తద్బలార్ణవమక్షోభ్యం దదృశాతే నిశాచరౌ.
ఆ సైన్యము పర్వత శిఖరముల మీద, కొండ కాలువలలోను, గుహలలోను, సముద్ర తీర ప్రదేశములలోను, వనములలోను, ఉద్యానములలోను ఉండెను. కొంత సేన దాటగా మరికొంత సేన దాటుచుండెను. మరికొంత సేన దాటుటకు ప్రయత్నించుచుండెను. భయంకరమైన ధ్వని చేయుచున్న గొప్ప బలము కల ఆ సేనలో కొంత భాగము ఒక పద్ధతి ప్రకారము నిలుపబడి ఉండెను, ఒక భాగము నిలుపబడుచుండెను. క్షోభింపశక్యము కాని అట్టి సేనా సముద్రమును ఆ రాక్షసులిద్దరూ చూచిరి. తౌ దదర్శ మహాతేజాః ప్రతిచ్ఛన్నౌ విభీషణః ఆచచక్షే స రామాయ గృహీత్వా శుకసారణౌ. గొప్ప తేజస్సుగల విభీషణుడు రూపాంతరములో అనగా మారువేషంలో ఉన్న శుకసారణులను ఇద్దరినీ చూచి పట్టుకొని రామునకు చెప్పెను. తస్యైతౌ రాక్షసేంద్రస్య మంత్రిణౌ శుకసారణౌ లంకాయాః సమనుప్రాప్తౌ చారౌ పరపురంజయ. శత్రుపురములను జయించు ఓ రామా, వీళ్ళిద్దరూ రావణుని మంత్రులైన శుకసారణులు లంక నుంచి గూఢచారులుగా వచ్చినారు. తౌ దృష్ట్వా వ్యథితౌ రామం నిరాశౌ జీవితే తథా కృతాంజలిపుటౌ భీతౌ వచనం చేదమూచతుః. ఆ రాక్షసులిద్దరూ రాముణ్ణి చూచి భయపడి బాధపడుచున్నవారై జీవితముపై నిరాశ చెంది చేతులు జోడించి ఇట్లు పలికిరి. ఆవామిహాగతౌ సౌమ్య రావణ ప్రహితావుభౌ పరిజ్ఞాతుం బలం సర్వం తదిదం రఘునందన. సౌమ్యుడవైన రామా, మేము రావణుడు పంపగా ఈ సైన్యమునంతను పరీక్షించి తెలిసికొనుటకు వచ్చినాము. తయోస్తద్వచనం శ్రుత్వా రామో దశరథాత్మజః అబ్రవీత్ ప్రహసన్ వాక్యం సర్వభూతహితే రతః. సకల ప్రాణుల హితమునందు ఆసక్తి కల దశరథ కుమారుడైన రాముడు ఆ ఇద్దరి మాటలు విని నవ్వుచూ ఇట్లు పలికెను. యది దృష్టం బలం సర్వం వయం వా సుసమీక్షితాః యథోక్తం వా కృతం కార్యం ఛందతః ప్రతిగమ్యతాం. మీరు సైన్యమునంతనూ చూచినారా? మమ్ములను కూడా బాగుగా చూచినారా? మీ ప్రభువు ఆదేశించినట్లు పని పూర్తి చేసుకున్నారా? మీ పనులు పూర్తి అయినచో ఇంక స్వేచ్ఛగా తిరిగి వెళ్ళవచ్చును. అథ కించిదదృష్టం వా భూయస్తద్ద్రష్టుమర్హతః విభీషణో వా కార్త్స్న్యేన పునః సందర్శయిష్యతి. ఇంకా ఏమైనా చూడకుండా మిగిలిపోయినచో దానిని మరల చూడవచ్చును. కావలసినచో విభీషణుడు అంతా మరల మీకు పూర్తిగా చూపించగలడు. నచేదం గ్రహణం ప్రాప్య భేతవ్యం జీవితం ప్రతి న్యస్తశస్త్రౌ గృహీతౌ చ నదూతౌ వధమర్హతః. ఈ విధముగా పట్టుబడినందుకు జీవితమును గూర్చి భయపడవలసిన పని లేదు. ఆయుధములు లేని పట్టుబడ్డ దూతలను చంపకూడదు కదా. ప్రచ్ఛన్నౌ చ విముంచేమౌ చారౌ రాత్రించరావుభౌ శత్రుపక్షస్య సతతం విభీషణ వికర్షిణౌ. ఓ విభీషణ, ఎల్లప్పుడూ శత్రుపక్షము వారిని పీడించుటకై ప్రయత్నించుచు ప్రచ్ఛన్న రూపములో గూఢచారులుగా వచ్చిన ఈ రాక్షసులనిద్దరినీ విడిచిపెట్టుము. ప్రవిశ్య నగరీం లంకాం భవద్భ్యాం ధనదానుజః వక్తవ్యో రాక్షసాం రాజా యథోక్తం వచనం మమ. మీరిద్దరూ లంకకు వెళ్లి రాక్షస రాజైన రావణునితో నా మాటలు చెప్పినవి చెప్పినట్లుగా చెప్పుడు. యద్బలం త్వం సమాశ్రిత్య సీతాం మే హృతవానసి తద్దర్శయ యథా కామం ససైన్యః సహ బాంధవః. నీవు ఏ బలమును చూచుకొని నా సీతను అపహరించినావో ఆ బలమును నీ సైన్యముతోనూ బంధువులతోనూ కలిసి వచ్చి నీ ఇష్టము వచ్చినట్లు చూపుము. శ్వఃకాల్యే నగరీం లంకాం సప్రాకారాం సతోరణాం రక్షసాం చ బలం పశ్య శరైర్విధ్వంసితం మయా. రేపు ప్రాతఃకాలమునందే ప్రాకారములతోనూ ముఖద్వారములతోనూ కూడిన నీ లంకా నగరమును రాక్షస సైన్యమును బాణముల చేత నశింపచేయనున్నాను, చూచుకొనుము. క్రోధం భీమమహం మోక్ష్యే ససైన్యే త్వయి రావణ శ్వఃకాల్యే వజ్రవాన్ వజ్రం దానవేష్వివ వాసవః. ఓ రావణ, నేను రేపు ప్రాతఃకాలమునందే వజ్రమును ధరించిన దేవేంద్రుడు దానవులపై వజ్రమును విడచినట్లు సైన్య సహితుడవైన నీపై నా భయంకరమైన క్రోధమును విడచెదను. ఇతి ప్రతి సమాదిష్టౌ రాక్షసౌ శుకసారణౌ జయేతి ప్రతినంద్యైనం రాఘవం ధర్మవత్సలం ఆగమ్య నగరీం లంకామబ్రూతాం రాక్షసాధిపం.
రాముని చేత ఈ విధముగా ఆజ్ఞాపించబడిన శుకసారణులు ధర్మమునందు ప్రేమగల రాముణ్ణి జయ విజయీభవ అని అభినందించి లంక చేరి రావణునితో ఇట్లు పలికిరి. విభీషణ గృహీతౌ తు వధార్థం రాక్షసేశ్వరా దృష్ట్వా ధర్మాత్మనా ముక్తౌ రామేణామిత తేజసా. ఓ రాక్షసరాజా, విభీషణుడు మమ్ములను పట్టుకొని చంపబోగా ధర్మాత్ముడు గొప్ప తేజస్సుగల రాముడు మమ్ములను చూచి విడిపించినాడు. ఏకస్థానగతా యత్ర చత్వారః పురుషర్షభాః లోకపాల సమాః శూరాః కృతాస్త్రా దృఢ విక్రమాః రామో దాశరథిః శ్రీమాన్ లక్ష్మణశ్చ విభీషణః సుగ్రీవశ్చ మహాతేజా మహేంద్ర సమవిక్రమః ఏతే శక్తాః పురీం లంకాం సప్రాకారాం సతోరణాం ఉత్పాట్య సంక్రామయితుం సర్వే తిష్టంతు వానరాః. దశరథ కుమారుడైన రాముడు, శ్రీమంతుడైన లక్ష్మణుడు, విభీషణుడు, మహాతేజశాలి, మహేంద్రునితో సమానమైన పరాక్రమము కలవాడు అయిన సుగ్రీవుడు, లోకపాలులతో సమానులు, శూరులు, అస్త్రములందు నిపుణులు, దృఢమైన పరాక్రమము కలవారు అయిన ఈ నలుగురు పురుషశ్రేష్ఠులు కలిసినచో ఈ లంకాపట్టణమును ప్రాకార ముఖ ద్వారాదులతో సహా పీకివేసి మరొక చోటకు తీసుకొని పోవుటకు సమర్థులు. మిగిలిన వానరుల మాట అటుండనిమ్ము. యాదృశం తద్ధి రామస్య రూపం ప్రహరణాని చ వధిష్యతి పురీం లంకామేకతిష్టంతు తే త్రయః. మిగిలిన ముగ్గురితో కూడా పని లేదు. రాముని ఆ ఆకారము, ఆ ఆయుధములు ఎట్టివి అనగా అతడొక్కడే లంకాపట్టణమును నశింపజేయగలడు. రామ లక్ష్మణ గుప్తాసా సుగ్రీవేణ చ వాహిని బభూవ దుర్ధర్షతరా సర్వైరపి సురాసురైః. రామ లక్ష్మణుల చేతను సుగ్రీవుని చేతను రక్షింపబడుచున్న ఆ సేనను సమస్తమైన సురాసురులు కలిసి వచ్చినను ఎదిరింపజాలరు. ప్రహృష్టయోధాధ్వజినీ మహాత్మనాం వనౌకసాం సంప్రతి యోద్ధుమిచ్చతాం అలం విరోధేన శమో విధీయతాం ప్రదీయతాం దాశరథాయ మైథిలీ. ఇప్పుడే యుద్ధము చేయుటకు సిద్ధముగా ఉన్న మహాత్ములైన వానరుల సేనలోని యోధులందరూ ఉత్సాహముతో ఉన్నారు. విరోధమును విడిచి సంధి చేసికొనుము. సీతను రామునకు తిరిగి ఇచ్చివేయుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే పంచవింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.